నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఆత్మకూరులోని బాలికల గురుకుల పాఠశాలను సందర్శించిన మంత్రి ఆనం ప్రస్తుతం విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని వెల్లడి. ఏఎస్పేట పోలీస్ స్టేషన్ని ముట్టడించిన చౌట భీమవరం గ్రామస్తులు ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. మంత్రి నారాయణ చొరవతో 14 మంది యువకులు సేఫ్. టీడీపీ శ్రేణులు అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు. దమ్మపేటలో ఆంధ్ర పోలీసుల్ని అడ్డుకున్న కాపుల బజారు వాసులు అనుమతి లేకుండా వస్తారా అంటూ ఆగ్రహం. వాకాడు ఎక్సైజ్ స్టేషన్ను తనిఖీ చేసిన అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులు ఆచార్య సెప్టెంబర్ 20న ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీజు చెల్లించాలంటూ స్పష్టం. విద్యార్థుల ఆరోగ్య భద్రతకు మెరుగైన చర్యలు తీసుకున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆత్మకూరు ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలను ఆయన సందర్శించారు. పాఠశాలలోని హాస్టల్ గదులు, భోజనశాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. ఆత్మకూరు ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలల విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలను మంత్రి సందర్శించారు. గురుకుల పాఠశాలలోని హాస్టల్ గదులు, భోజనశాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. హాస్టల్లో వసతి, భోజనం, పరిశుభ్రత మొదలైన అంశాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్య సమాచారాన్ని మంత్రికి వైద్యులు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ గత వారం రోజుల క్రితం గురుకుల పాఠశాలలో జ్వరాలు ప్రబలిన వెంటనే జిల్లా యంత్రాంగం అప్రమత్తమై విద్యార్థులకు వైద్య సేవలు అందించి పరిస్థితిని చక్కదిద్దినట్లు చెప్పారు. ప్రస్తుతం విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని తిరిగి పాఠశాలకు వస్తున్నారన్నారు. ఆత్మకూరు ఆసుపత్రిలో నిరంతరం వైద్యులు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వైద్య చికిత్స అందించారన్నారు. బాలికల విద్యా అభివృద్ధికి కృషి చేస్తూ పెద్ద ఎత్తున ప్రభుత్వ విద్యాలయాలను నెలకొల్పి ఆత్మకూరు నియోజకవర్గాన్ని సరస్వతి నిలయంగా మార్చినట్లు చెప్పారు. ప్రభుత్వ విద్యారంగాన్ని విప్లవాత్మక సంస్కరణలతో ముందుకు తీసుకెళ్తూ ప్రతి విద్యార్థికి కూడా నాణ్యమైన విద్య, భోజనం, విద్యా సామాగ్రి అందించడమే ప్రధాన లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి ఆనం స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, ఆర్డీఓ పావని, ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ శేషారత్నం, తహసీల్దార్ పద్మజ, గురుకుల పాఠశాల incharge principal POK Ruth, warden Swathi, గురుకుల పాఠశాల అధ్యాపకులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరికి పాజిటివ్ వచ్చింది సార్ 13th. వాళ్ళు 14th discharge అయిపోయింది సార్. రెండు రెండు టైఫాయిడ్.
ఇక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ చెప్పాలి.
కొద్దిగా మీరు రండి వెనక్కి. మేడం.
ఎన్ని గంటలకు భోజనం
మన ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాల గడిచిన వారం రోజులుగా అనేక రకాలైనటువంటి వార్తలు రావడం, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం స్పందించి జాయింట్ కలెక్టర్, డిఈఓ గారి స్థాయి లాంటి నాయకులు, అధికారులందరూ, జిల్లా అధికారులందరూ రావడం జరిగింది. స్థానికంగా పార్టీ నాయకులు, వాళ్ళతోటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తోడుగా ఉండడం జరుగుతుంది.
ఏఎస్పేట పోలీస్ స్టేషన్ను చౌట భీమవరం గ్రామస్తులు ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. ఎస్ఐ తీరుపై వారు మండిపడ్డారు. ఎస్ఐపై చర్యలు తీసుకునేంత వరకు ఆందోళనను విరమించబోమని హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట ఎస్ఐ తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో గత నెల సిమెంటు రోడ్డు వ్యవహారంపై తలెత్తిన వివాదంపై ఎస్ఐకు ఎటువంటి సంబంధం లేని విషయంలో తలదూర్చి ఈరోజు గ్రామ సర్పంచి పోలీస్ స్టేషన్ పిలిపించి వెళ్లగానే ఆయనపై దురుసుగా ప్రవర్తించడంతో పాటు దూషణలకు దిగారంటూ సర్పంచ్ ఆరోపిస్తున్నారు. సర్పంచి పట్ల ఎస్ఐ వ్యవహరించిన తీరును నిరసిస్తూ పెద్ద ఎత్తున చౌట భీమవరం గ్రామానికి చెందిన ప్రజలు పోలీస్ స్టేషన్ను ముట్టడించి బైఠాయించారు. అధికార పార్టీకి చెందిన సర్పంచి పట్లే ఎస్ఐ ఇలా వ్యవహరిస్తే మిగిలిన వారి పట్ల ఆయన తీరు ఎలా ఉంటుంది అంటూ పలువురు మహిళలు సహా గ్రామస్తులు ప్రశ్నించారు. పోలీస్ స్టేషన్ ఎదుట గ్రామస్తులు ఆందోళనకు దిగిన సమాచారాన్ని తెలుసుకున్న సంఘం సీఐ వేమారెడ్డి హుటాహుటిన స్టేషన్కు చేరుకున్నారు. ఎస్ఐపై చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించబోమంటూ చౌట భీమవరం గ్రామస్తులు భీష్మించి కూర్చున్నారు. గ్రామస్తులతో సర్దుబాటు చేసే ప్రయత్నాలు చేశారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానంటూ ఆయన హామీ ఇచ్చారు.
చేసుకుంటాం, లేదా మినిస్టర్ గారికి పోయి చెప్తాం మా జరిగింది.
ఇదే సార్, ఇంతమంది జనాల్లో నేను ఏం తప్పు చేసినానో చెప్పాను. మాది చౌట భీమవరం గ్రామం. మా గ్రామానికి నేను సర్పంచ్ని. ఈ మధ్య మేము సిమెంట్ రోడ్డు వేస్తాము అంటే సిమెంట్ రోడ్డుకి అడ్డుకున్నారు. తెల్లబండ్ల పద్మాని ఆమె అడ్డుకున్నది. కానీ ఆ రోజు ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి ఇది క్లియరెన్స్ అయిన దాకా రోడ్డు వేయొద్దన్నారు. నేను రోడ్డు ఆపేసినాను. మొన్న గురువారం రోజు ఆ రోడ్డు కంపేశారు. ఎస్ఐ గారికి చెప్పాను, సార్ కంపేస్తున్నారని. మీడియా సహకారంతో నేనే స్వయంగా ఈ గ్రామంలో ఎవరు తీయమన్నా కానీ కేసులు పెడతారని చెప్పి భయపడి, అందుకని నేనే స్వయంగా కంప తీసి పక్కనేసినాను. తర్వాత ఈరోజు ఉదయము 10:30, సుమారు 10:30 అప్పుడు మా ఏఎస్పేట ఏఎస్ఐ గారు ఫోన్ చేశారు నాకు. సార్ ఏం సార్ అన్నాను. ఈ విధంగా మీరు స్టేషన్ దాకా రండి అన్నారు. సార్ నేను ఇప్పుడు రాలేను, సాయంత్రంగా వస్తాను, సాయంత్రం 4 గంటలకి అట్లా వస్తాను సార్ అన్నాను. సరేనన్నారు. సరే వచ్చాను. వచ్చినాక ఏం రా నువ్వు సర్పంచ్ అయితే ఇప్పుడు ఏంది సమస్య అన్నాడు. బైండ్ వరకు కేసు కట్టమన్నాడు. కేసు ఎందుకు కడతాను, పోకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావా, నువ్వు సర్పంచ్ అయితే ఏం బిగుతావు అని నా మీద చేయి ఎత్తిండు. మీరు ఎట్లా కొడతారు సార్ అన్నాను. నువ్వు సర్పంచ్ అయితే ఏం చేస్తావో నీ ఇష్టమా, నువ్వు సర్పంచ్ అయితే నాకేమి, ఎవరైతే నాకేమి అని అన్నాడు.
ఇప్పుడు
సార్ బూతులు తిట్టారు సార్, అసలు అసభ్యకరంగా తిట్టారు.
సర్పంచ్ అయితే ఏం పీకుతావు అని అంటే అది కాదు సార్. ఇప్పుడు చెప్పాము సార్, మీరు పద్ధతిగా మాట్లాడండి.
పెన్నా బ్రిడ్జి కింద పెన్నా వరద నీటిలో సుమారు 14 మంది యువకులు చిక్కుకున్న విషయం తెలిసిందే. ఘటనపై మంత్రి నారాయణ వెంటనే స్పందించి జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. నారాయణ చూపిన చొరవ 14 మంది యువకుల ప్రాణాలను అధికారులు కాపాడారు. టీడీపీ శ్రేణుల్ని, అధికారుల్ని మంత్రి ప్రత్యేకంగా అభినందించారు. నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీకి చెందిన 14 మంది యువకులు సమీపంలోని పెన్నా నదిలోకి సోమవారం సాయంత్రం వెళ్లారు. వారు వెళ్లిన సందర్భం ఏదైనప్పటికీ ఊహించని పరిణామానికి గురయ్యారు. సోమశిల జలాశయం నుంచి నీటిని విడుదల చేయడంతో పెన్నా నది ఉధృతి పెరిగింది. ఈ క్రమంలో రెండు వైపులా నీరు రావడంతో యువకులు పెన్నా నది మధ్యలో చిక్కుకున్నారు. దిక్కు తోచని స్థితిలో సహాయం చేయమని బంధువులకు ఫోన్లు చేసి ఆర్తనాదాలు పెట్టారు. అయితే ఈ విషయాన్ని యువకుల తల్లిదండ్రులు స్థానిక డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జీలకు తెలియజేశారు. వెంటనే వారు పెన్నా నదిలో 14 మంది యువకులు చిక్కుకున్నారన్న విషయాన్ని మంత్రి పొంగూరు నారాయణకు తెలియజేశారు. వెనువెంటనే అప్రమత్తమైన మంత్రి ఆ యువకులను రక్షించేలా సహాయ చర్యలు చేపట్టాలని టీడీపీ శ్రేణులకు ఆదేశించారు. అలాగే అన్ని శాఖల అధికారులను మంత్రి అప్రమత్తం చేశారు. సోమవారం రాత్రి నుండి మంగళవారం తెల్లవారుజాము వరకు నిరంతరం టైం టు టైం అప్డేట్ కనుక్కుంటూ మంత్రి నారాయణ అధికారులకు పలు సూచనలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో Nellore RDO Anusha, DSP Ghattamaneni Srinivasarao, commissioner Nandan, Nawabpet CI Venugopal Reddy, police సిబ్బంది, ఫైర్ సిబ్బంది, మత్స్యశాఖ సిబ్బంది స్పందించి రెస్క్యూ టీం ద్వారా మంగళవారం తెల్లవారుజాము సమయానికి సురక్షితంగా కాపాడారు. ఈ విషయాన్ని టీడీపీ శ్రేణులు, ఆయా శాఖల అధికారులు మంత్రి నారాయణకు తెలియజేశారు. అనుకోని పరిస్థితుల్లో పెన్నా నదిలో చిక్కుకున్న యువకులను చాకచక్యంగా కాపాడిన ఆయా శాఖల అధికారులను ప్రమాదం అని తెలిస్తే వెంటనే స్పందించిన టీడీపీ శ్రేణులను మంత్రి నారాయణ ప్రత్యేకంగా అభినందించారు. అలాగే తమ బిడ్డలు సురక్షితంగా బయటకు వచ్చేందుకు నిరంతరం అధికారులను అప్రమత్తం చేస్తూ తమకు భరోసా ఇచ్చిన మంత్రి నారాయణకు యువకుల తల్లిదండ్రులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఏదైతేనేం తన నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన నారాయణ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ప్రశంసలు పొందుతున్నారు. కావలిలో చెత్తపై సమరం కార్యక్రమాన్ని కమిషనర్ శ్రావణ్ కుమార్ ప్రారంభించారు. 39వ వార్డుని చెత్తరహిత వార్డుగా తీర్చిదిద్దుతామని ఆయన చెప్పారు.
9వ వార్డు మోడల్ వార్డుగా ఎంపిక అయిన సందర్భంగా మన వార్డులో ప్రతి ఇంటికి తడి చెత్తకి, పొడి చెత్తకి, హానికరమైన చెత్తకి డస్ట్ బిన్స్ మన కమిషనర్ సార్ చేతుల మీదుగా అందివ్వడం జరుగుతుంది. కావున అందరూ ఈ ఏరియాకి రావాల్సిందిగా తెలియజేయడమైనది.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఇక నుంచి చెత్తపై సమరం కార్యక్రమం విస్తృతంగా చేపడతామని మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. మంగళవారం 39వ వార్డులో చెత్తపై సమరం కార్యక్రమాన్ని కమిషనర్ ప్రారంభించారు. వార్డు వాసులకు కార్యక్రమ ఉద్దేశాన్ని వివరించారు. తడి, పొడి, హానికర చెత్తను వేర్వేరుగా ఇచ్చేందుకు 3 రకాల చెత్తబుట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచనల మేరకు చెత్తపై సమరం కార్యక్రమంలో భాగంగా 39వ మోడల్గా తీసుకున్నట్లు తెలిపారు. ఈ వార్డును చెత్తరహిత వార్డుగా తీర్చిదిద్దుతామన్నారు. ఇందుకోసం వీధుల వారీగా మైక్రో ప్రణాళిక వేసుకుని ఏ సమయానికి చెత్త సేకరణకు వస్తారనేది గ్రీన్ అంబాసిడర్ల ద్వారా తెలియజేస్తామన్నారు. తడి, పొడి, ప్రమాదకరపు చెత్తను గృహాల నుంచి విధిగా వేరువేరుగా ఇవ్వాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్, సిబ్బంది, తెదేపా నాయకులు శ్రీనివాసులు తదితరులు ఉన్నారు.
ఒక్క ఇంటి యొక్క వివరాలు అనేది సేకరించడం జరిగింది. ఆ ఇంటి యొక్క డోర్ నెంబరు, ఆ ఇంట్లో యజమాని పేరు, అతని ఫోన్ నెంబరు, అలానే వాళ్ళ ఇంట్లో ఎంతమంది మనుషులు నివసిస్తున్నారు అనేది. సో దీన్ని వాళ్ళ ఇంటిలో నుంచి డైలీ మనకి చెత్త వస్తుందా లేదా అనేది కూడా అటెండెన్స్ రూపంలో కూడా మనం ఇది తయారు చేసుకున్నాం. ఇది అటెండెన్స్ చార్ట్. సో దీన్ని మన గ్రీన్ అంబాసిడర్ చెక్ చేసుకుంటూ వెళ్తుంటారు.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దమ్మపేటలో ఓ మహిళ పట్ల ఆంధ్ర పోలీసులు దౌర్జన్యంగా ప్రవర్తించారంటూ కాపుల బజారు వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక పోలీసులకి సమాచారం ఇవ్వకుండా, అనుమతి లేకుండా తెలంగాణలోకి ఎలా వస్తారంటూ వారిని అడ్డుకున్నారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వకుండా ఇతర రాష్ట్రాల నుంచి పోలీస్ అధికారులు వచ్చి కాపుల బజారులో హడావుడి చేశారు. ఓ మహిళను పోలీస్ అధికారులు ఇష్టానురీతిలో వీధి రౌడీలా ప్రవర్తించడం ప్రస్తుతం మండల కేంద్రంలో చర్చనీయాంశంగా మారింది. అసలు పోలీసులు, అధికారులు ఎందుకు వచ్చారు? ఏమి తనిఖీ చేశారు? కోడిపుంజులు నిజంగా మహిళ దొంగలించారా? నిజంగా దొంగలిస్తే స్థానిక స్టేషన్కు సమాచారం ఇవ్వకుండా, స్థానిక పోలీస్ అధికారులకు సమాచారం ఇవ్వకుండా ఒంటరిగా ఉన్న మహిళ గృహంలో కోళ్లను తనిఖీ చేయడంపై కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి సంబంధించిన పోలీసు అధికారులు రావడానికి గల కారణం తెలియక మద్దపేట మండలంలోని కాపులు బజారు గ్రామస్తులు అయోమయంలో ఉండిపోయారు. ఓవైపు నిజమైన పోలీసులేనా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజమైన పోలీసు అధికారులకు సీసీ కెమెరాలను ధ్వంసం చేయాల్సిన అవసరం ఏముందంటూ సూటిగా ప్రశ్నించారు. అసలు విషయం తేల్చే వరకు ఇక్కడి నుంచి పంపించే ప్రసక్తే లేదని పోలీసు అధికారులను దమ్మపేట మండల కేంద్రంలో కాపుల బజారు వాసులు నిర్బంధించారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొనింది.
100 కార్లు వేసుకొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
వాళ్ళు కూడా తీసుకొచ్చి కోళ్ళు తీసుకెళ్ళిపోవచ్చా?
మీ ఆంధ్రాకి వచ్చే చేస్తాం ధర్నా, ఇక్కడ చేయం, మీ ఆంధ్రాకి వచ్చే చేస్తాం.
అడగండి అవన్నీ.
కానీ మీ ఆంధ్రాకి వచ్చే మేము ధర్నా ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళని దౌర్జన్యంగా తీసుకెళ్తున్నారన్న. దీంట్లో ఆంధ్ర పోలీసులు వచ్చి దమ్మపేటలో దౌర్జన్యంగా 200 మంది, ఒక ఆడ మనిషి ఉండగా 200 మంది ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి దౌర్జన్యంగా ఆమె మీద సీసీ కెమెరా లాగేశారు.
200 మంది ఇంట్లో పంపించి ఇల్లు మొత్తం చెక్ చేసి.
ఆ అమ్మాయిని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఒక మొగుడు లేని అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఇంట్రాగేషన్ చేసి ఆంధ్ర పోలీసులు దౌర్జన్యం చేశారన్న.
Nellore rural YCP incharge Anam Vijay Kumar రెడ్డిపై టీడీపీ నేతలు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, బత్తల కృష్ణలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేసిన సాయాన్ని మర్చిపోయినా పర్వాలేదు, కానీ ఆయనపై బురద చల్లడం భావ్యం కాదని ఆనంకి వారు హితవు పలికారు.
నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నేత బత్తల కృష్ణ, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించారు. రూరల్ నియోజకవర్గ YSR Congress party incharge Anam Vijay Kumar Reddy చేసిన వ్యాఖ్యలపై వారు స్పందించారు. దాట్ల చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్తు చైర్పర్సన్ గా ఆనం అరుణమ్మ నేటికీ కొనసాగుతున్నారంటే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పుకోవాలని హితవు పలికారు. చేసిన సహాయాన్ని మర్చిపోకూడదని చెప్పారు. ఆనం అరుణమ్మను జెడ్పీ చైర్పర్సన్ గా చేసేందుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి నిరంతరం శ్రమించారని గుర్తు చేశారు. చివరకు ఆప్కాబ్ చైర్మన్ గా విజయకుమార్ రెడ్డిని చేసేందుకు అప్పటి వైసీపీ పెద్దల ముందు కోటంరెడ్డి ప్రపోజల్ పెట్టిన విషయాన్ని మర్చిపోకూడదన్నారు. అనంతరం బత్తల కృష్ణ మాట్లాడుతూ విజయకుమార్ రెడ్డి నిన్ను నమ్ముకున్నందుకు నాకే నమ్మక ద్రోహం చేశావని ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేటర్ సీటు నాకు వస్తుందని తెలిసి రాకుండా చేశావన్నారు.
విజయకుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు. 3 రోజులు రాత్రింబవలు చరమన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న మా పెద్దన్న మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడాడు 3 రోజులు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కాదా? దాదాపు 8-9 మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమలాడితే చరమన శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం 2-3 గంటలు విశ్రాంతి తీసుకుంటాడు. అందరికీ తెలిసిన విషయం అది, అది కొత్త ఏం కాదు. ఆయన మధ్యాహ్నం 3 గంటలకు, ఉదయాన్నే 5 గంటలకు లేస్తాడు కాబట్టి మధ్యాహ్నం 3 గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఆఖరి రోజు నామినేషన్ విత్డ్రా అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు, ఉప్పుటూరు పోయారా లేదా, అభ్యర్థితో మాట్లాడారా లేదా, నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా, ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని 140 స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో 140 స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసంహరణ సమయం 3 నిమిషాల ముందు కార్పొరేషన్ గేటు దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిమలాడి 3 నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిమలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
పెన్నా నదిలో వరద నీటి ప్రవాహం ఉధృతంగా కొనసాగుతుందని, ఎవరూ కూడా నదిలో వెళ్లవద్దని కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య సూచించారు. సోమశిల నుండి వస్తున్న వరద నీటి ప్రవాహాన్ని ఆయన పరిశీలించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం వద్ద పెన్నా నది పరివాహక ప్రాంతంలో సోమశిల నుండి వస్తున్న వరద నీటి ప్రవాహాన్ని తహసీల్దార్ సుబ్బయ్య పరిశీలించారు. స్థానికుల నుండి వివరాలు అడిగి తెలుసుకుని వారికి సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ సోమశిల నుండి పెన్నా నదికి సుమారు 30 నుండి 35 వేల క్యూసెక్కులు నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ క్రమంలో పెన్నా నది వరద నీటి ప్రవాహాన్ని పరిశీలించామని చెప్పారు. నదిలో వరద నీరు ప్రవాహం ఉధృతంగా ఉన్నందువల్ల పశువులను, గొర్రెలు, చేపల వేటకు వెళ్లేవారు పెన్నా నది వద్దకు వెళ్లవద్దని సూచించారు. మండల పరిధిలోని పెన్నా నది ఆనుకుని ఉన్న గ్రామాల ప్రజలు వరద ఉధృతి తగ్గేంత వరకు నదిలోకి వెళ్లవద్దని కోరారు. ఆయన వెంట రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజలు ఉన్నారు.
ఇచ్చేది ఆ పైన మనకి అక్కడేం లేదు సార్. ఆ శ్మశానం కాడంటే ఆడ కూడా నీళ్ళు వచ్చినాయి, ఆడ కూడా పోరు సార్, లోతులో పోరు, పైన పడుతుంది.
నిన్న సోమశిల రిజర్వాయర్ నుంచి 35,000 క్యూసెక్ల నీరు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు పోతిరెడ్డిపాలెం దగ్గర పెన్నా నదిని పరిశీలించినట్టయితే ఈ వరద ప్రభావం చాలా ఉధృతంగా ఉంది. అందువల్ల ప్రజలందరికీ విన్నపం ఏంటంటే దయచేసి ఎవరు కూడా బర్రెలు కానీ, గొర్రెల కాపర్లు కానీ, అదేవిధంగా వేటకి వెళ్ళేవారు కానీ పెన్నా నదిలోకి వెళ్ళవద్దు. ఎందుకంటే ఇంకా పైనుంచి సోమశిలకి వరద ఇంకా ఎక్కువ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అక్కడి నుంచి ఫ్రీక్వెంట్గా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివలన ఈ వరద ప్రవాహం ఎక్కువ ఉన్నందువలన మీరు మధ్యలో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంటుంది. సో ఈ వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టేంత వరకు ఎవరు కూడా పెన్నా నదిలో వేటకు వెళ్ళడం కానీ, గొర్రెలు బర్రెలు కాపర్లు కానీ సరదాగా వెళ్ళడం కానీ ఎవరు చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ఎవరు కూడా దయచేసి రిస్క్ తీసుకొని పెన్నా నదిలోకి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరు వెళ్ళొద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను.
ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు అందిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రమశిక్షణతో ఉన్నతమైన లక్ష్యాలను చేరుకోవాలని ఎంఈఓ మస్తాన్వలి అన్నారు. పబ్బులేటిపల్లి మోడల్ ప్రైమరీ పాఠశాలలోని 66 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, ఐడి కార్డులను పంపిణీ చేశారు. సీతారామపురం మండలం పబ్బులేటిపల్లి మోడల్ ప్రైమరీ పాఠశాలలో ఆ పాఠశాల ఉపాధ్యాయుడు అన్నంగి ప్రసాద్ తన సొంత నిధులు వెచ్చించి 66 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, క్రయాన్స్, ఐడి కార్డులను ఎంఈఓ మస్తాన్వలి, ఎంఈఓ 2 ప్రవీణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మస్తాన్వలి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు అందిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రమశిక్షణతో ఉన్నతమైన లక్ష్యాలతో చదువుతో పాటు ఆటపాటల్లో రాణిస్తూ ఉత్తమ పౌరులుగా ఎదగాలని, తల్లిదండ్రులకు, పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం ఎలాంటి సహకారమైనా అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆదినారాయణ, పాఠశాల చైర్మన్ మద్దినేని రత్తయ్య, ప్రధాన ఉపాధ్యాయులు ఖాదర్ బాషా, ఉపాధ్యాయులు మహేష్, సువర్ణ, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ అక్షరాభినందనలు. ఇవాళ నా వయసు 60 సంవత్సరాలు, కానీ నన్ను 20లోకి దించేశారు వీరు పిల్లలు. ఇవాళ మీతో కలిసి ఆడాను, పాడాను. ఆ ఆట పాటల్లో కూడా మీ విద్యా స్థాయిని నేను పరిశీలించాను. మీతో ఆడిందే అందుకు నేను. మీ సారు క్లాసుల్లో చెప్తూ ఉంటారు, నేను బయట మీతో ఆట ఆడిస్తూ మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ని కూడా నేను టెస్ట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా హుషారుగా, ఏ వ్యక్తికైనా కూడా తనకు తెలియని దాని గురించి ఎప్పుడైతే అడిగి తెలుసుకోవడం, ప్రశ్నించడం అనేది ప్రతి విద్యార్థి ప్రాథమిక విద్యాభ్యాసం నుంచే నేర్చుకోవాలని మేము పదే పదే చెప్తూ ఉంటాం. అది ఈ పిల్లల్లో ఇవాళ మేము స్పష్టంగా గమనించడం జరిగింది. మీ అందరికీ అభినందనలు. ఒకసారి మీరే చెప్ప పాఠశాలని నేను మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడానికైతే కొంచెం ఇబ్బందులు పడింది వాస్తవమే. స్ట్రెంత్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. సర్పంచ్ గారు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పాఠశాలని ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే బడి అనేది, గుడి అనేది, ఈ రెండు కూడా ఒక గ్రామానికి గౌరవాన్ని తెచ్చిపెడతాయి, మనుషులకి విజ్ఞానాన్ని పెంచుతాయి, ఒక నడవడిక నేర్పుతాయి, మంచి విధానాన్ని అందరికీ అందిస్తాయి ఇవి రెండు కూడా. ఈ రెండింటి గురించి కూడా గ్రామస్తులు శ్రద్ధ తీసుకొని సహకారం అందిస్తూ డెవలప్మెంట్ కోసం ఆలోచన చేస్తున్నారు. మరొకసారి మీ అందరికీ కూడా నేను మండల విద్యాశాఖ తరఫున అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఉపాధ్యాయ బృందం ఫ్రెండ్స్ ఉన్నారు అంటే అందరూ ఒక మంచి రకమైన ఉపాధ్యాయులు.
పిల్లల్ని భవిష్యత్తులోని ఒక మంచి స్థాయిలో ఊహించుకునేటువంటి ఉపాధ్యాయులు ఒకేసారి ఈ స్కూల్లో ఉండడం అనేది స్కూల్కి కూడా ఒకసారి కలిసి వచ్చినటువంటి అదృష్టం. విద్యార్థి సంఖ్యను మనం పెంచుకోవాలి. మామూలుగా అయితే 75 మంది ఉండాల. సమయానంతరం రీడింగ్ అవర్ నిర్వహించేటువంటి పాఠశాల పబ్బులేటిపల్లి పాఠశాల. అది నేను ఇక్కడ బాహాటంగా మహిళల తరఫున ప్రకటిస్తున్నాను. ఈ రీడింగ్ అవర్స్ అనేది వాతావరణాన్ని బట్టి, వాతావరణం అనుకూలిస్తే పెట్టండి, వాతావరణం కొంచెం ప్రతికూలిస్తే ఖచ్చితంగా బిడ్డల్ని ఇబ్బందులు కాబట్టి ఇంటికి మనం.
ఈ నెల 20వ తేదీన 7వ ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ ఫీజును షాపు లైసెన్స్ దారులు చెల్లించాలని ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులు ఆచార్య తెలిపారు. వాకాడులోని ఎక్సైజ్ స్టేషన్ను ఆయన తనిఖీ చేశారు.
వాకాడు ఎక్సైజ్ స్టేషన్ను మంగళవారం అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసులు ఆచార్య తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వాకాడు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో 17 వైన్ షాపులు ఉన్నాయని, వాటికి సంబంధించి ఈ నెల 20వ తేదీన 7వ ఇన్స్టాల్మెంటు లైసెన్సు ఫీజు కట్టవలసి ఉన్నందున వాటి మీద రివ్యూ చేసేందుకు ఇక్కడికి రావడం జరిగిందన్నారు. జిల్లాలోని అన్ని స్టేషన్లను తనిఖీ చేసి రివ్యూ చేస్తున్నామన్నారు. అలాగే మద్యం షాపులకు సంబంధించి ప్రభుత్వం పర్మిట్ రూములు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఆయన వెంట ఎక్సైజ్ సూపరింటెండెంట్ తిరుపతి జిల్లా నాగమల్లేశ్వరరెడ్డి, వాకాడు ఎక్సైజ్ సిఐ RUVS Prasad ఉన్నారు.
స్టేషన్లో మొత్తం 17 షాప్స్ ఉన్నాయి. 17 షాప్స్ గాను రేపు 20వ తేదీ 7వ instalment licence fee last date అయినందువలన ఈ లైసెన్స్ ఫీజు ఎన్ని షాప్స్ కట్టారు, ఇంకా ఎన్ని కట్టాలి, లాస్ట్ డేట్ లోపల కట్టించమని చెప్పేసి SHO గారిని రివ్యూ చేసేదానికని చెప్పేసి నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్ తిరుపతి వారు కలిసి వచ్చాము. ఇప్పుడు అన్ని స్టేషన్స్ కూడా విజిట్ చేసి ఇది ఏ స్టేజ్లో ఉందని చెప్పేసి రివ్యూ చేస్తున్నాం. అట్లానే పర్మిట్ రూమ్స్ కూడా అన్నిటికీ పోయిన నెలలో గవర్నమెంట్ జీవో ఇచ్చింది పర్మిట్ రూమ్ కట్టాలని చెప్పి.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలోని తరగతి గది ఎదురుగా క్షుద్ర పూజలు చేసిన ఘటన దమ్మపేటలో చోటు చేసుకుంది. దీంతో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గణేష్పాడు మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాలలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గత 2 రోజుల నుంచి క్షుద్ర పూజలు గ్రామస్తులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను వణుకు పుట్టిస్తున్నాయి. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో పాఠశాల వద్ద, ముద్దులగూడెం క్రాస్ రోడ్డు వద్ద క్షుద్ర పూజలు చేసి పరారైనట్లు తెలుస్తోంది. ఇలాంటి చర్యలకు పాల్పడ్డ వారిపై పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ పెద్దలు కోరుతున్నారు.
నేను వచ్చారు గేటు తీసిన, ఇక్కడికి వచ్చారికి పసుపు కుంకుమ నిమ్మకాయలు అవి ఉన్నాయి. ఇక వెళ్ళిపోయినాయి. మళ్ళీ వచ్చి ఆయన చెప్పి అందరూ వచ్చేసారు.
అప్పుడు అందరూ చూసారా?
మేడం గారికి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను.
స్కూల్కి వచ్చేసరికి అందరు నిల్చున్నారు పెద్దవాళ్ళు, గ్రామ పెద్దలు. అయితే ఏంటని అని నేను స్కూల్ లోపలికి వచ్చేసరికి ముగ్గేసి దాని మీద నిమ్మకాయలు పెట్టేసి పసుపు కుంకుమ రాసి ఉండేది. ఇదేంటి అని చెప్పి పిల్లలు లోపలికి రండి అంటే పిల్లలు చూసి భయపడి ఇంటికి పేరెంట్స్ కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఎట్లా అని చెప్పి అంటే ఊరు పెద్దలకి అందరు ఇక్కడే చూశారు. చూసి మరి ఏంటో తెలుసుకుందామని చెప్పి వాళ్ళే మాట్లాడుకుంటా ఇక పెద్దవాళ్ళే ఇక అందరికి ఫోన్లు చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఊరు పెద్దలే ఈ స్కూల్ ఓపెన్ చేయాలని చెప్పి ఆ ఉన్న ముగ్గు నిమ్మకాయలు అవన్నీ కడిగేసి క్లీన్ చేసి మమ్మల్ని లోపలికి పంపించారండి.
సంగం బ్యారేజీకి భారీగా వరద నీరు చేరుతుండటంతో కలకలలాడుతుంది. పెన్నా పరివాహక ప్రాంతాలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు.
సంగం పెన్నా బ్యారేజీకి సోమశిల నుండి భారీ వరద నీరు చేరుతోంది. బ్యారేజీ నుండి 27,800 క్యూసెక్కుల వరద నీటిని ఇరిగేషన్ అధికారులు 26 గేట్ల ద్వారా దిగువకు విడుదల చేశారు. వరద నీటితో బ్యారేజీ కలకలలాడుతోంది. బ్యారేజీ దిగువ ఉన్న పెన్నా పరివాహక ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఎవరూ పెన్నా నదిలోకి దిగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆత్మకూరులోని బాలికల గురుకుల పాఠశాలను సందర్శించిన మంత్రి ఆనం ప్రస్తుతం విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని వెల్లడి. ఏఎస్పేట పోలీస్ స్టేషన్ని ముట్టడించిన చౌట భీమవరం గ్రామస్తులు ఎస్ఐపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. మంత్రి నారాయణ చొరవతో 14 మంది యువకులు సేఫ్. టీడీపీ శ్రేణులు అధికారులకు ప్రత్యేకంగా అభినందనలు. దమ్మపేటలో ఆంధ్ర పోలీసుల్ని అడ్డుకున్న కాపుల బజారు వాసులు అనుమతి లేకుండా వస్తారా అంటూ ఆగ్రహం. వాకాడు ఎక్సైజ్ స్టేషన్ను తనిఖీ చేసిన assistant commissioner Srinivasulu Acharya September 20న instalment licence fee చెల్లించాలంటూ స్పష్టం. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.